ఓం నమో భగవతే రామకృష్ణాయ. Sri Ramakrishna Kathamrutamu. సర్వభూతాల్లోనూ నారాయణుడు వివేకము ఏనుగు కథ. ధ్యాన మంత్రము. తవ కథామృతం తప్త జీవనం కవిభిరీడితం కల్మషాపహం శ్రవణమంగళం శ్రీమదాతతం భువి గృణంతయే భూరిదా జనాః. నీ కథామృతము తాపపీడిత జీవులకు ఉపశమనము, కవులచే కీర్తించబడేది, కల్మషాలు నశింపజేసేది, శ్రవణ మాత్రాన మంగళం చేకూర్చేది, ఉత్కృష్ట సంపదలను ఒనగూర్చేది అయిన నీ కథామృతాన్ని ఇలలో కీర్తించేవారే పుణ్యజీవులు. ఒకప్పుడు ఒక అడవిలో అనేక మంది శిష్యులతో ఒక సాధువు నివసిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆ సాధువు సర్వభూతాల్లోనూ నారాయణ్ణి చూడాలని, ఆ ఎరుకతో వాటన్నింటికీ వినమ్రంగా నమస్కరించాలని బోధించాడు. ఒకరోజు హోమం నిమిత్తం సమిధలను సేకరించడానికి శిష్యుడొకడు అడవిలోకి వెళ్ళాడు. హఠాత్తుగా అతడొక కేక విన్నాడు. దారి నుండి పక్కకు తప్పుకోండి, ఒక మదపుటేనుగు ఇటు వస్తుంది. ఈ శిష్యుడు తప్ప అందరూ పారిపోయారు. ఏనుగులో కూడా భగవంతుడు ఉన్నాడని గురువుగారు బోధించారు కదా, నేనెందుకు పారిపోవాలి అని భావిస్తూ ఉన్నచోటే నిలబడిపోయాడు. చేతులు జోడించి స్తవం, స్తుతులు గానం చేయసాగాడు. మావటివాడు తప్పుకో తప్పుకో అంటూ కేకలు పెడుతూనే ఉన్నాడు. మన శిష్యుడు ఎంతకు కదలలేదు. చివరికి ఏనుగు తన తొండంతో ఇతగాన్ని పట్టుకొని తిప్పి ఒక మూలకు విసిరివేసింది. ఒంటి నిండా గాయాలతో స్పృహ తప్పి పడిపోయాడు శిష్యుడు. ఈ సమాచారం వినగానే గురువుగారు ఇతర శిష్యులతో పాటు అక్కడికి వచ్చి అతన్ని ఆశ్రమానికి కొనిపోయారు. మందులిచ్చి చికిత్స చేశారు. కొంతసేపటికి శిష్యుడికి స్పృహ వచ్చింది. అతడు అప్పుడు శిష్యుల్లో ఒకతను ఏనుగు వస్తుందని విని నువ్వెందుకు కదలలేదు అని అడిగాడు. నారాయణుడే మానవుల జంతువుల రూపాలను ధరించాడని గురువుగారు చెప్పారు కదా, అందువల్ల ఏనుగు నారాయణుడు వస్తున్నాడని నేను తొలగిపోలేదు అన్నాడతడు. అది విని గురువుగారు ఇలా చెప్పారు, నాయనా, ఏనుగు నారాయణుడు వస్తూ ఉండటం నిజమే, కానీ మావటి నారాయణుడు తొలగిపోమ్మని హెచ్చరించలేదా? అందరూ నారాయణులే అయితే నువ్వెందుకు మావటి మాటలను విశ్వసించలేదు? మావటి నారాయణుడి మాట కూడా వినాలి కదా. అందరూ నవ్వుతారు అక్కడున్న వాళ్ళు. శాస్త్రాల్లో ఆపో నారాయణ అంటే నీరు నారాయణుడు అని ఉంది. కానీ కొన్ని నీళ్లు దేవుని పూజకు వినియోగపడతాయి, మరికొన్ని కాళ్ళు చేతులు ముఖం కడుక్కోవటానికి, పాత్రలు తోముకోవటానికి, బట్టలు ఉతుక్కోవడానికి మాత్రమే పనికొస్తాయి. ఈ నీళ్లు తాగటానికి, దేవుని పూజకు కానీ పనికిరావు. అదే రీతిలో సజ్జనుడు, దుష్టుడు, భక్తుడు, నాస్తికుడు అందరి హృదయాల్లోనూ నారాయణుడు ఉన్నాడు. కానీ దుష్టుడు, అపవిత్రుడు, పాపి అయిన వ్యక్తితో సంబంధాలు ఉంచుకోరాదు, వారితో సన్నిహితంగా ఉండరాదు. కొందరితో ఏవో నాలుగు మాటలు మాట్లాడవచ్చు కానీ మరికొందరితో అది కూడా పనికిరాదు.
అటువంటి వ్యక్తులకు దూరంగా ఉండాలి. ఒక భక్తుడు అంటాడు, మహాశయ, దుష్టుడొకడు హాని చేయడానికి వచ్చినా లేక హాని కలిగించినా చేతులు ముడుచుకొని మనం కూర్చోవాలా? శ్రీరామకృష్ణులు అంటుండు, లోకంలో వసించాలంటే దుష్టుల బారి నుండి తనను రక్షించుకునే నిమిత్తము కాస్త తమోగుణం చూపటం అవసరం సుమా. కానీ అతడు నీకు హాని చేస్తాడని భావించి ప్రతిగా నువ్వు వాడికి హాని చేయటం అనుచితం. ఒక కథ చెబుతా వినండి. ఒక బీడులో గొల్లవాళ్ళు గోవులను మేపేవారు. అక్కడొక మహా విషసర్పం ఉండేది. ఆ పాము భయంతో అంతా అతి జాగ్రత్తగా మసులుకునేవారు. ఒకరోజు ఒక బ్రహ్మచారి ఆ బీడుదారిలో వస్తున్నాడు. గొల్లలు పరిగెడుతూ వచ్చి, స్వామి, అక్కడ ఒక పెద్ద విషసర్పం ఉంది, మీరు ఆ వైపుకు పోవద్దని హెచ్చరించి కేక వేశాడు. హెచ్చరిక చేస్తాడు. ఆ పాము గురించి నాకేమి భయం లేదు, నాకు కొన్ని మంత్రాలు తెలుసులే అంటూ బ్రహ్మచారి పాము ఉన్న దిశకేసి పోయాడు. గొల్లవారు భయపడి అతడికి తోడుగా వెళ్ళలేదు. ఈలోగా పాము పడగ విప్పి అతివేగంగా ఆ బ్రహ్మచారి కేసి రాసాగింది. పాము దగ్గరకు రాగానే బ్రహ్మచారి మంత్రం వేశాడు. తక్షణమే అది వానపాము మాదిరి అతడి కాళ్ళ వద్ద పడిపోయింది. అప్పుడు ఆ పాముతో బ్రహ్మచారి ఇలా అన్నాడు, ఇటు చూడు, ఇతరులకు హాని కలిగిస్తూ ఇలా ఎందుకు తిరుగుతున్నావు? రా, నీకు మంత్రోపదేశం చేస్తాను. ఈ మంత్రాన్ని జపిస్తే నీకు భగవంతుని మీద భక్తి, భగవద్ దర్శనం కలుగుతాయి. నీ హింసా ప్రవృత్తి తొలగిపోతుంది. ఇలా అంటూ ఆ పాముకు మంత్రోపదేశం చేశాడు. పాము మంత్రోపదేశం పొంది, స్వామి, సాధన ఎలా చేయాలో సెలవివ్వండి అంది. ఈ మంత్రాన్ని జపించు, ఇక ఎవరిని హింసించవద్దు, నేను మళ్ళీ వస్తాను అంటూ బ్రహ్మచారి తన దారిన వెళ్ళిపోయాడు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. పాము ఎవరినీ కాటు వేయలేదు. ఈ విషయం గొల్లపిల్లలు గమనించారు. రాళ్ళు రువ్వినా దానికి ఆగ్రహం కలగటం లేదు. అది వానపాములా ప్రవర్తించసాగింది. ఒకరోజు గొల్ల పిల్లవాడొకడు పాము వద్దకు వెళ్ళి దాని తోక పట్టుకొని గిరగిరా తిప్పుతూ నేల మీద బాది ఒక మూలకు విసిరివేశాడు. పాము నోటి నుండి రక్తం కక్కుతూ స్పృహ కోల్పోయింది. కదలక మెదలక పడి ఉన్న దాన్ని చూసి అది చచ్చిందని భావించి గొల్లబాలురు తమ దారిని వెళ్ళిపోయారు. రాత్రి చాలా పొద్దుపోయాక పాముకు స్పృహ వచ్చింది. మెల్లగా అతి కష్టంతో తన పుట్టలోకి పోయింది. ఒళ్ళంతా ఊనమయ్యింది. కదలడానికి శక్తి లేదు. చాలా రోజులు గడిచిపోయాయి. చర్మంతో కూడిన అస్థిపంజరంలా తయారైంది ఆ పాము. అప్పుడప్పుడు రాత్రి వేళల్లో ఆహారం కోసం బయటికి వచ్చేది. గొల్ల బాలుర పట్ల భయంతో పగటిపూట బయటికి వచ్చేది కాదు. మంత్రోపదేశం పొందినది నుండి ఇతరులకు హాని కలిగించడం లేదు. ఆకులు, అలములు, నేలరాలిన పళ్ళు తిని ఎలాగో ప్రాణాలు నిలుపుకోసాగింది. ఇలా సుమారు ఒక సంవత్సరం గడిచాక ఆ బ్రహ్మచారి తిరిగి ఆ దారిన వచ్చాడు.
పాముల గురించి వాకప్ చేశాడు. గొల్లబాలురు ఆ పాము చచ్చిపోయిందని చెప్పారు. కానీ బ్రహ్మచారికి వారి మాటల్లో నమ్మకం కుదరలేదు. ఆ పాము మంత్రోపదేశం పొందింది. దాన్ని సాధించే వరకు అది మరణం పొందజాలదని అతనికి తెలుసు. తాను పెట్టిన పేరుతో పిలుస్తూ దానికోసం కలయ తిరిగాడు. ఆ పాము గురుదేవుని పిలుపు విని కలుగు నుండి బయటికి వచ్చి అతిభక్తి భావంతో ప్రణామం చేసింది. ఎలా ఉన్నావు అడిగాడు బ్రహ్మచారి. స్వామి, నేను బాగానే ఉన్నానండి జవాబిచ్చింది పాము. కానీ నువ్వింత చిక్కిపోయావేమిటి అని అడిగాడు బ్రహ్మచారి. గురుదేవా, ఎవరికీ హాని కలిగించవద్దని తమరు ఆదేశించారు కదా, కాబట్టి నేను ఆకులు పళ్ళ మీదనే జీవిస్తున్నాను. బహుశా ఆ కారణంగా కాబోలు చిక్కిపోయానంటూ జవాబిచ్చింది పాము. ఆ పాము సాత్విక గుణాన్ని అలవర్చుకుంది. దానికి ఎవరి మీద కోపం లేదు. గొల్లబాలురు తనను దాదాపు చంపివేసినంత పని చేశారనే విషయం అది పూర్తిగా మర్చిపోయింది. కేవలం తిండి తినలేనందుకే నువ్వింతగా చిక్కిపోయి ఉండవు, మరేదో కారణం ఉండాలి, కాస్త ఆలోచించి చూడు అన్నాడు బ్రహ్మచారి. గొల్లబాలురు తనను నేలకేసి బాదిన సంఘటన దానికి అప్పుడు గుర్తొచ్చింది. స్వామి, నిజమే, ఇప్పుడు జ్ఞాపకానికి వచ్చింది. ఆ పిల్లవాళ్ళు ఒకరోజు నన్ను తీవ్రంగా నేలకేసి బాదారు. పాపం వాళ్ళు అమాయకులు. నా మనోస్థితి గురించి వారికి తెలియదు. నేనెవరిని కాటు వేయనని, ఎవరికి హాని కలిగించనని వారికి ఎలా తెలుసు అంది పాము. ఆ మాటలు విన్న ఆ బ్రహ్మచారి ఇలా అన్నాడు. ఎంత సిగ్గుచేటు, నువ్వింత తెలివి తక్కువ దద్దమ్మవా? నిన్ను రక్షించుకోవటం కూడా నీకు తెలియదాయే. నిన్ను కాటు వేయొద్దు అన్నాను కానీ బుస కొట్టవద్దని చెప్పలేదే. బుస కొట్టి వారినెందుకు నువ్వు భయపెట్టలేదు? దుష్టుల ముందు బుస కొట్టాలి సుమా. వారు మనకు హాని కలిగించకుండా ఉండటానికి వారిని భయపెట్టాలి. కానీ వారిపై ఎన్నడూ విషాన్ని చిందించరాదు, హాని కలిగించరాదు అంటాడా బ్రహ్మచారి. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. చాలా అద్భుతంగా ఉంటుంది కథామృతము.